Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Thank you so much. Of course, it's okay. Thanks for everything, both of you. Because of you both, we are all here.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రీసెంట్గా పార్ట్ 1 అని ఒక వీడియో రిలీజ్ చేశాను కదా, ఆ వీడియో చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. మేమందరం కలిసి స్పెషల్ అకేషన్ సెలబ్రేట్ చేసుకున్నాము. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో వెళ్ళి చూసేయండి. ఇది పార్ట్ 2 వీడియో మాట. ఇందులో మేము ఫుడ్ ఏమేమి వెరైటీస్ చేసామో, అలాగే యానివర్సరీ ఎవరిది సెలబ్రేట్ చేసామో, అలాగే ఫన్ ఫీల్డ్ కపుల్ గేమ్స్ అయితే ఆడాము. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడైతే వెరైటీస్ ఏంటో చెప్పేస్తాను పదండి. ఇది వచ్చి చింతకాయ పప్పు అండి. పక్కనే ఇందాక ఫస్ట్లో చూసింది అయితే carrot halwa. So carrot halwa first, తర్వాత చింతకాయ పప్పు. ఇది వచ్చి పాయసం చేశారు. పాయసం తర్వాత ఇక్కడ వచ్చి దప్పలం పులుసు మాట. అన్ని కూరగాయలు కలిపి చేస్తాం కదా, ఈ పులుసు కూర కాదండి, ఇది పులుసు. అమ్మ చేత స్పెషల్గా చేపించాను, చాలా బాగా చేస్తుంది అన్నమాట, చాలా బాగుంటుంది కూడా. అలాగే క్యారెట్ పచ్చడి, క్యారెట్ నిలువ పచ్చడి అంటాం కదా, క్యారెట్తో నిలువ పచ్చడి అన్నమాట. అది నేను చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి రెడ్ రైస్ అండి. రీసెంట్గానే అక్క వాళ్ళు స్టార్ట్ చేశారు తినడం, నేను చూపిస్తూ ఉంటాను కదా నా వీడియోస్లో. సో అది. సో నెక్స్ట్ వచ్చేసరికి మెంతికూర టమాటా పచ్చడి, అలాగే చిక్కుడుకాయ కర్రీ అండి. సో ఇక్కడ చూసారు కదా బెండకాయ ఫ్రై, డీప్ ఫ్రై, ఇది చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా చేశారన్నమాట నీలిమ గారు. సో అలాగే అన్ని కర్రీస్ కూడా చాలా బాగున్నాయి. అలాగే పన్నీర్ కర్రీ అన్నమాట. ఇది వచ్చేసరికి పన్నీర్ కర్రీ, వెరీ కలర్ఫుల్. అలాగే ఎంతమంది వెజిటేరియన్స్ ఉన్నారు, వెజిటేరియన్లో పన్నీర్ కర్రీ ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి వీడియో కింద. అలాగే మన ఇండియా పచ్చళ్ళు అవి ఉండాల్సిందే కదా మనకి. <laughs> సో ఇది వచ్చేసరికి బిర్యానీ చేశారండి, బిర్యానీ. ఇంకో కర్రీ వచ్చేసరికి వంకాయ బంగాళదుంప, చాలా బాగుంది ఆ కర్రీ కూడా. అలాగే పులిహార, చింతపండు పులిహార అన్నమాట. అన్ని డిషెస్ దేని దానికే చాలా అద్భుతంగా కుదిరినాయి అండి, చాలా బాగా చేశారు. మా లేడీస్ అందరూ వంటలు బాగా చేస్తారన్నమాట, అదరగొడతారు. సో ఇవండి, ఇది ఫుడ్కి వచ్చి మేము పాట్లాక్ మాట. అందరు కలిసి ఒక్కొక్క వెరైటీ అయితే చేసాం. ఇలా అందరు కలిసి ఒక్కొక్క వెరైటీ చేసుకోవడం వల్ల చక్కగా టైం ఎక్కువ పట్టదు, అలాగే బర్డన్ ఉండదు ఎవరికి. అందరూ ఇష్టంగా ఫుడ్ తింటారు, వెరైటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎవరి ఫుడ్ వాళ్ళు తినాలంటే బోర్ కొడుతుంటుంది కదా అప్పుడప్పుడు. సో ఇలా చేసుకోవడం వల్ల ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ. నెక్స్ట్ డే మా కృష్ణన్నది అలాగే లతోదింది యానివర్సరీ అన్నమాట. సో సరదాగా కేక్ కట్ చేపించేసాం, మీరు కూడా మాతో పాటు చూసేయండి.
Happy anniversary to both of you. కాదు కృష్ణన్న యానివర్సరీ అంటే ఏ వైఫ్తో
ఒరే ఎప్పటి నుంచి నా పువ్వులు ఇవ్వడం, ఏ నక్లీస్ ఏదో ఇవ్వాలి కానీ.
దీనికైతే మేము ఓటేస్తాం.
మీరు ఇవ్వండి ఫస్ట్ నాకు, వాళ్ళకి చెప్తారు.
ఆయన కూడా ఉంటారు.
Okay, ready? Smile. Stomach in.
అందులో ఫోటో
నిలబడాలి. ఇంకా రాలేదు, వెళ్ళాలి. రమ్య ఆయన మోహన్ గారిని పక్కన రమ్మను.
ముందు చెప్పాలి కదా.
ఇక్కడ నుంచి కపుల్ గేమ్ స్టార్ట్ అండి. బాగా ఎంజాయ్ చేసాము. మాతో పాటు మీరు కూడా కడుపుబ్బ నవ్వేసుకోండి.
అర్థమైంది.
ఆగండి. No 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 no, చేతులు అన్నయ్య, చేతులు. One chance. Try try try, మీ ట్రై. మీకు 3 ఛాన్సెస్ ఉన్నాయి. ట్రై
వాళ్ళు ఇంకా ట్రై చేస్తున్నారు.
ట్రై చేయండి, ట్రై చేయండి.
కింద పడలేదు,
కింద పడలేదు. అయితే
3 టైమ్స్
ముందు వేరే వాళ్ళు వచ్చి వద్దన్నారు, వాళ్ళు చీటింగ్ అన్నారు.
ఈ మూడు కపుల్స్ లో వీళ్ళు విన్నారు.
ఎవరు? మీరు వీడియో కావాలి. Very good. Second.
Okay, ready?
శాంతి గారు మీరు అక్కడ పెట్టండి.
ఏమండి మీరు ఇంకోసారి
ప్రభు రెడీయా?
రెడీ.
1 2
ఏమండి అయిపోయింది.
మళ్ళీ పట్టుకోండి. 3 times chance, 3 times.
ఏమండి పండి.
Press చేయండి.
ఏమండి?
ఒకేసారి ప్రెస్ చేయండి. మీరు కూడా ప్రెషర్ ఇవ్వండి. మీరు కూడా ప్రెషర్ ఇవ్వండి.
ఆవిడ బ్యాక్ పెయిన్ వచ్చేది పాపం. మా మీద ఏమండి? నేను
బాగుంది.
ఏం కనబడటం లేదు.
ఎవరు?
2, 3. తీసే నువ్వు అన్నీ నేను చూసుకుంటాను. తీసే.
ఏయ్, అనే చీటింగ్ చేయకు అన్నయ్య, చీటింగ్ చేయకు అనే, చీటింగ్ చేయొద్దు.
ఫినిష్.
వెనకాల వెనకాల కూడా ఉంటే తిరుగు. తిరుగు
వాళ్ళిద్దరు అటు చూడు.
తిరుగు.
ఆయన కోఆపరేషన్ చూడు.
ఇంకెక్కడ చేసి అంతే, ఇంకా అయిపోయి, ఇంకా అయిపోయి.
రమ్య చూస్తున్నావా? ఇంకా ఉన్నాయి, ఇంకా ఉంది, ఇంకా ఉంది. పద్దు, నువ్వు నించో, నువ్వు నించో, నువ్వు నించో. ఇంకా ఉంది, ఇంకా.
నాకు తెలియలేని చోటు ఉంది. ఆపరేట్ చేస్తాను.
ఏయ్, నువ్వు ఉండు.
వెనకాల చూసుకో, తొలుగు తొలుగు.
అదే అది అది ఇంకా
ఇంకా ఇంకా ఇంకెక్కడ లేవా? నాకు
పర్వాలి.
ఇంకేం లేదు.
ఇంకొకటి ఉంది,
ఇదిగో, తీసుకో, ఇదిగో, ఇదిగో, ఇదిగో. ఇంకా అయిపోయి.
ఇంకొకటి ఉంది.
ఏ చీటింగ్ లేవు.
పద్దు, come on come on come on, you can do it.
Finish, finish, finish.
పద్దు, ఏది వెనకాల ఉందా చూస్తా.
ఇంకేం లేవు, చాలు. లాగే ఇంక బట్టలు ఇప్పేకు.
ఆల్మోస్ట్ తీసేసినట్టుంది అంతా.
బట్టలు ఇప్పేస్తే
వెరీ గుడ్. ఇంతకీ ఎవరు తీశారు బాగా? ఇది ఫస్ట్ తీసిందా?
అన్నీ అయిపోయి.
ఇది
ఏరండి అవన్నీ ఏరండి.
ఏ చీటింగ్ లేదు.
చీటింగ్ చేశారు కానీ నువ్వే విన్నర్. యాక్చువల్ నువ్వు చీట్ చేసావు.
నాకు తెలియదే ఇవ్వకూడదని.
అయిపోద్దులేండి, 2 నిమిషాలు అంతే.
కృష్ణాన్నకి.
పెడుతున్నారా?
లేదా?
స్లోగా వచ్చినట్టు ఫీల్ అయ్యాను.
ఇది కూడా మిస్సింగ్.
మధ్యాహ్నం స్లోగా వచ్చింది వాటర్.
త్వరగా చేసి మళ్ళీ తెలుస్తామంటే
మీరు పై అట్లా నించోండి అంతే.
చూడకూడదు, మీరు నించోండి, మీరు లేడీస్, మీకు చెప్తాం.
చెవులుగా ఈ చెవులకి కాళ్ళకి మా మనోభావాలు, మగవాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తారు. మగవాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తారు లేడీస్ ఇక్కడ.
ఓకే రెడీ?
బాబు క్లిప్పులు మాత్రమే.
అక్క ఇద్దరు ఒకేసారి.
బాబు
బాబు త్వరగా గేమ్ చెల్లెమ్మ కిచెన్లోకి వెళ్ళిపోయింది.
బాబు క్లిప్పులు మాత్రమే తీయాలి, క్లిప్పులు గిప్పులు కాదు సుమి.
అన్నయ్య
Okay ready ready.
ఒకళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఎవరు అబ్జర్వ్ చేయండి. రెడీ?
యాభై శాతం మీ పని ఏం లేదు, వెనక్కి వచ్చేయండి.
No cheating. అయ్యో పెట్టేసి
ఓన్లీ క్లిప్పులే తీయాలి.
కింద పట్టుకో.
పడేస్తే మళ్ళీ బ్యాక్ వస్తాయి.
ఉన్నాయిలే, మేము పట్టుకున్నాం.
పెట్టేయండి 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 మళ్ళా.
మళ్ళీ పెట్టేసే అక్క, కృష్ణానికి పెట్టి.
వీళ్ళు ఆవకాలు జీలకర్ర పప్పు డబ్బాలు వెతుక్కున్నారు, వెతుక్కుంటారు.
వీళ్ళకి తెగ అలవాటే.
గారు మనకి ఇంగు డబ్బా లేదు. ఇంగు డబ్బా ఏది? నెయ్యి ఇంగువ.
ఆహా, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. నీలిమ గారు ఇంకా ఉన్నాయి.
ఎవరికి మనకి తెలియలేదు, ఇంకా చాలా చోట్ల పెట్టేసారు. ఓన్లీ క్లిప్పులే తీయాలి,
అమ్మా తిరుగు.
అంతేగా అయిపోయింది కదా. పదిలో ఉంది
లతాది అయిపోయింది. వెరీ గుడ్. మీరు నీలిమ గారు అయిపోయిందా?
వెనక చూడు
తిరగండి పాతగా తిరగండి.
తిరగండి, మీరు
అయ్యో తిప్పుకుంటా చూడు, తిరగండి.
తిరగండి.
క్లిప్పులే తీయాలి.
వేడి కట్టెలు తీయకూడదు.
ఫ్రెండ్స్
చాలా
ఓకే కాలు కూడా ఉంది. ఓకే
శాంతి గారు మీరు క్లిప్పులే తీయాలి, ఇక్కడ కట్టెలు ఏమీ లేవు.
రెడీయా రమ్య? స్టార్టా? ఉండు చెప్తారా. ఓకే, ఏ 1 2 3 అంటాను, లిజన్ చేయండి. ఓకే
ఓకే ఓకే.
మీ ఇంట్లో లేదన్న సంగతి గుర్తుంచుకోవాలి.
ఓకే 1.
ఆగండి.
ఓసే ఎన్నిసార్లే?
ప్రేక్షకుల కోరిక మేరకు కృష్ణ గారు, లత గారు మళ్ళీ ఆడబోతున్నారు.
ఓకే.
ఆయనకి మసాజ్ కావాలంట.
రెడీయా?
ఆగు, ఆగు.
ఏ ఏ దొంగ నువ్వు
ఒక నిమిషం, ఒక నిమిషం. పక్కన పార్టిసిపెంట్ కి ఎన్ని
రెడీయా? 1 2
లేదంటే మేము పాతగా నవ్విస్తాం, తర్వాత వేసుకోది.
3 గో.
కిషోర్ గారు అదృష్టం.
ఈయన బాగా కోఆపరేట్ చేస్తారు.
కోఆపరేట్ చేయడానికి వీల్లేదండి.
కిషోర్ గారు అదృష్టం.
నేను మాట్లాడలే కదా.
కిషోర్ గారు అదృష్టం.
మాయలారా.
డన్.
ఉన్నాయి ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి.
ఏ ఏ కొట్టకే. అయ్య బాబాయ్, అబ్బా బాబా.
గోడ ఉంది.
అదే అదే మరి అంటే అదే
అయిపోయింది. అయిపోయిందా? Well done.
బాబు చీటింగ్ హ్యాండిల్ చేయాలి అర్థమైందా? ఉండు, తలకాయ
అయ్య బాబాయ్, రమ్య, మా బాలుని చంపేసి ఉంది.
అయ్యి బాబు, నాది చాలా సైలెంట్ గా ఉంది.
ఇక్కడ వీడియోకి అందరంత ఫాస్ట్ గా.
ఓరి మీ అవ్వ. ఏదో నాకు ఎలా అనిపిస్తుందంటే ఎయిర్పోర్ట్ ఎలా చెక్ చేస్తారు కదా.
ఓన్లీ క్లిప్లే తీయాలి, ఓన్లీ క్లిప్లే.
అంతే, కాలు కింద ఉంది ఒకటి.
పైకి లేకు, పైకి పైకి.
ఇక్కడ అయిపోయింది.
చెప్పండి.
ఇంకా ఇంకా ఉన్నాయా? ఉన్నాయి ఉన్నాయి, ఉంది ఉంది ఉంది. ఆ, ఇప్పుడు లేదు అనుకుంటా.
ఓకే, ఓకే, పట్టుకున్నాంలే, కంగారు పడకు.
ఓ గుడ్. నాకు అర్థమైంది ఏంటంటే ఈ గేమ్ ద్వారా ఆ బాంబు చేస్తుంది కదా.
ఆ పైన ఎక్కడ ఉన్నాయి?
ఓయ్, నువ్వు కోఆపరేట్ చేయక కొంచెం కిందకు.
ఏ లేదు లేదు.
పద్మ, చీటింగ్ చేయకూడదు. మనం ఎలాగాడే అలాగాడే వాళ్ళు కూడా. పద్మ.
ఏ ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది.
మొత్తానికి పార్ట్ 2 ఇలా సరదాగా జరిగిందండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Until then, see you in next vlog. Take care అండి. బాయ్.